పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్పకు కృతజ్ఞతలు తెలిపిన డిఎస్సీ అభ్యర్థులు. పెద్దాపురంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ రాజా సూరిబాబురాజు నివాసంలో డిఎస్సీ అభ్యర్థులు ఎమ్మెల్యే చినరాజప్పను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా డిఎస్సీలో ఉద్యోగం సాధించిన ఒక అభ్యర్థి మాట్లాడుతూ, అనేక సంవత్సరాలుగా వేచి చూస్తున్న తమకు కూటమి ప్రభుత్వం, సీఎం చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి లోకేష్లు మెగా డిఎస్సీ ద్వారా ఉద్యోగాలు కల్పించినందుకు రుణపడి ఉంటామన్నారు. డిఎస్సీ అభ్యర్థులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చిత్రపటాలను ఇంటిలో పెట్టుకుంటే హ్యాట్రిక్ ఎమ్మెల్యే చినరాజప్ప చిత్రపటాన్ని తమ గుండెల్లో పెట్టుకుంటామన్నారు. హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప చేసిన సేవలను కొనియాడారు. అధికారంలోకి రాగానే మెగా డిఎస్సీపై దృష్టి సారించిన కూటమి ప్రభుత్వానికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటామన్నారు.
తోటి సహోద్యోగులందరికీ కూడా నా మనస్పూర్వక నమస్కారములు. అయితే ఈ డిఎస్సి రావడానికి కారణమైనటువంటి మన కూటమి ప్రభుత్వానికి, అందులో ప్రధానంగా కృషి చేసినటువంటి లోకేష్ అన్నగారికి, మరి మన గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరం కూడా రుణపడి ఉంటామని, ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా మన ఇంట్లో దేవుడి ఫోటో ఉన్నా లేకపోయినా మనకి రెండు ఫోటోలు ఉండాలమ్మా, గుర్తుపెట్టుకోండి. ఒకటి మన ముఖ్యమంత్రి వర్యులైనటువంటి మన యొక్క చంద్రబాబు నాయుడు గారి ఫోటో, రెండవది మన నియోజకవర్గం ఇంత చక్కగా ఉండడానికి ఓకేనా యాట్రిక్ ఎమ్మెల్యే గారు అయినటువంటి మన రాజప్ప గారి యొక్క ఫోటో. ఎందుకంటే ఈయన యొక్క ఫోటో నా గుండెల్లో ఉంటుంది, మీకు కనిపిస్తుంది చూస్తే. ఎలా ఆంజనేయ స్వామికి గుండెల్లో శ్రీరాముని యొక్క ఫోటో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ఎందుకు తీశారంటే నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులు లేరు, కానీ నన్ను చాలా చక్కగా ప్రోత్సహించి నా యొక్క చదువుకు తోడ్పడినటువంటి నా అన్నయ్యల యొక్క కృషి ఫలితంగా మా ఊరు చెప్పగానే సార్ మైండ్లో ఏముంటుంది సార్ అంటే భయం ఉంటుంది, బాంబులు పేలుస్తారేమో అన్నటువంటి భయం ఉంటుంది. అలాంటి భయము కలిగినటువంటి ఊరు నుంచి నేను ఉపాధ్యాయుని ఎన్నికైనట్టు ఇప్పటికీ కూడా స్టిల్ చెప్తా ఉన్నాను. నేను ఇక్కడ టీజీటీ సెలెక్ట్ అయ్యాను అంటే నా స్కూల్ అసిస్టెంట్. ఎందుకు సార్ అంటే ఇక్కడ మనకి నార్మలైజేషన్ అనేటువంటి దాంట్లో ఘోరంగా నష్టపోయి చిట్ట చివరికి చనిపోదాం అనుకుని నేను గోదావరి దగ్గరికి కూడా వెళ్ళాను. ఎందుకు సార్ అంటే జరిగినటువంటిది అది. నా యొక్క ర్యాంకు 29. నా పాపం ఏంటి సార్ అంటే 29న ఎగ్జామ్ రాయడమా, 30వ తారీఖున ఎగ్జామ్ రాయకపోవడమా, నా చేతుల్లో లేదే. ఎందుకు కష్టపడ్డాను సార్ అంటే నేను నిజంగా ఈరోజు ఇది రావడానికి కారణం నిజంగా ఒకటి మాట చెప్తా ఉన్నానండి. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఈ మొత్తం అంటే మనకు తెలిసి హ్యాట్రిక్ ఎమ్మెల్యే 15 సంవత్సరాల నుంచి చినరాజప్ప గారు అంటే తెలుసు. అది కూడా 2014లో మొట్టమొదటిగా ఎలక్షను దగ్గర చేసి సార్ని అనౌన్స్ చేసినప్పుడు చాలామంది చాలా రకాలుగా మాట్లాడేవారు. ఎందుకు సార్ అంటే ఎక్కడో ఏం తీసారంటే అమలాపురం నుంచి నాన్ లోకల్ నుంచి వచ్చి ఇక్కడ ఏం చేసేస్తారు ఆయన. నిజంగా అలా చాలా మాట్లాడినటువంటి వాళ్ళందరికీ కూడా ఆయన చేసినటువంటి పనుల ద్వారా ఒకే ఒక్క సమాధానం చెప్పారు. అయితే నేను ఈ రోజు ఇది తీసుకోవడానికి ముందుగా నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఒక దేవుడు ఉన్నాడు.
ఎందుకు సార్ అంటే నేను రెండు ఫోటోలు ఆఫీసులో పెట్టుకుంటా ఉన్నాను, కానీ ఎప్పుడు నా గుండెల్లో పెట్టుకున్నటువంటి ఆ దేవుడు ఉన్నాడు. ఎప్పుడు వరకు నేను వెయిట్ చేసి మాట్లాడకుండా ఉండడానికి కారణం ఏంటో తెలుసా? ఇందాక నుంచి సారు మదన పడుతూ ఉన్నారు, రాజుగారు వస్తారు, రాజుగారు వస్తారు.